అన్వాంటెడ్ హెయిర్, అవాంఛిత రోమాలు, వీటి సమస్య పరిష్కారానికి చాలామంది వేలు వేలు డబ్బుల్ని, ధనాన్ని ఖర్చు పెడుతూ ఉన్నారు. తీరా అవి శాశ్వత పరిష్కారంగా లేకుండటం చూసి మనం చాలా బాధపడతా ఉండటం జరుగుతుంది. కాబట్టి ఈ రోజున నేను మీకు అవాంఛిత రోమాలు, అన్వాంటెడ్ హెయిర్ని శాశ్వతంగా నిర్మూలించుకుని మరలా తిరిగి రాకుండా ఏం చేయాలి అనేటువంటి విషయాల్ని మీకు తెలియజేస్తాను. మొదటిగా దీనిలో మూడు స్టెప్స్ ఉన్నాయి, త్రీ స్టెప్స్. మొదటి స్టెప్లో ఉన్నటువంటి హెయిర్ని రిమూవ్ చేయటం. రెండవదిగా ఆ రిమూవ్ చేసినటువంటి ప్రాంతంలో తిరిగి రాకుండా ఆ మొదల్ని, ఫాలికల్స్ని మరి అణచటం, అంటే మళ్ళీ తిరిగి ఎదగకుండా చేయగలగడం. మూడవదిగా ఇంటర్నల్గా మనము ఏం స్టెప్ తీసుకోవాలి. మూడు స్టెప్స్ ఉన్నాయి. మొదటి స్టెప్లో ఏం చేయాలి, సెకండ్ స్టెప్లో ఏం చేయాలి, థర్డ్ స్టెప్లో ఏం చేయాలి అనే విషయాల్ని మీరు బాగా తెలుసుకోండి. మొదటి స్టెప్లో మనకి కావలసింది one spoon sugar and one spoon lemon juice. Juice in the sense లెమన్లో పిండినప్పుడు వచ్చినటువంటి ఆ రసం, నిమ్మ రసం, జ్యూస్ కాదు, నిమ్మ రసం. రెండవ స్టెప్లో మనకు కావాల్సింది చిన్న బొబ్బాస్కాయ, కొంచెం గుజ్జు, అట్లాగే పసుపు. మూడవ స్టెప్లో మొలకెత్తిన గింజలు. మొదటి స్టెప్లో మనకి కావలసింది నిమ్మరసం, షుగర్ అని చెప్పాను కదా. పొయ్యి మీద నిమ్మరసము ఒక స్పూన్ షుగర్ వేసి బాగా కలిపెడుతూ పాకం వచ్చేటట్టుగా మరి చేసి గోరువెచ్చగా ఉన్న సమయంలో ఈ యొక్క పాకాన్ని ఎక్కడైతే అన్వాంటెడ్ హెయిర్ ఉందో అది చంపల పైన, లేకపోతే గడ్డము ఏరియాలో, లేకపోతే ఈ ప్రాంతంలో కానీ ఉంటే ఆ ప్రాంతానికి అది గోరువెచ్చగా ఉన్నప్పుడు అప్లై చేసి ఒక తెల్లటి మందమైన క్లాత్ని, పలచంటిది కాదు, మందంగా ఉండాలి, ఈ పేస్ట్ని మనము ఈ ప్రాంతంలో కానీ, ఈ ప్రాంతంలో కానీ, ఈ ప్రాంతంలో కానీ, లేకపోతే కాళ్ళపైన కానీ, లేకపోతే చేతులపైన కానీ రాసి ఈ వస్త్రాన్ని ఆ పేస్ట్ మీద పెట్టి ఒక్క రెండు నిమిషాలు వత్తాలి. అంటే ఆ ప్రాంతం హెయిర్ ఎక్కడ ఉందో ఆ ప్రాంతానికి ఇది బాగా ఒత్తడం జరిగి ఏ విధంగా హెయిర్ పైనుంచి కిందకి హెయిర్ ఎలా ఎదుగుతుంది కాబట్టి మన క్లాత్ని కింద నుంచి పైకి రెండు నిమిషాలు లేక మూడు నిమిషాల తర్వాత సర్మని లాగాలి. అలా లాగినప్పుడు పూర్తిగా హెయిర్ వచ్చేస్తుంది. ప్రాక్టికల్గా ఇది రుజువు అయ్యింది. నెంబర్ టూ, కొద్దిసేపు అయిన తర్వాత ఐదు నుంచి పది నిమిషాలు ఈ ప్రాసెస్ ఫస్ట్ ప్రాసెస్ అయిన తర్వాత ఒక ఐదు పది నిమిషాల తర్వాత బొబ్బాస్పై గుజ్జుని, పపాయ్ గుజ్జుని కొద్దిగా పసుపుతో కలిపి ఆ ప్రాంతంలో అప్లై చేయాలి. ఈ సెకండ్ స్టెప్ మనము ప్రతిరోజు కాకపోయినా కనీసం రెండు మూడు రోజులకు ఒకసారి ఒక నెల రోజులు చేయాలి. రెండు మూడు రోజులకి ఒక్కసారైనా చేయాలి ఒక నెల రోజులు. మొదటి స్టెప్ మాత్రం ఒక్కసారే, సెకండ్ స్టెప్ మాత్రం వన్ మంత్లో, అంటే సుమారుగా నాలుగు రెండు ఎనిమిది సార్లు కనీసం ఎయిట్ టైమ్స్ వన్ మంత్లో చేయాలి. థర్డ్ స్టెప్ మాత్రం ఎన్ని రోజులు మీరు చేసినా మీకు ప్రాబ్లం లేదు. థర్డ్ స్టెప్ ఏమిటి? మొలకెత్తిన గింజలు. ఇవి ప్రతిరోజు మనము తింటున్నప్పుడు హార్మోన్ బ్యాలెన్స్ జరుగుతుంది, తద్వారా మన ప్రాబ్లం సబ్సైడ్ అవుతుంది. కాబట్టి ఈ స్టెప్స్ మీరు ఫాలో ఫాలో అయ్యి మీరు అవాంఛిత రోమాల నుండి మీరు విడుదల పొందుతారని నమ్ముతున్నాను. Thank you friends.